సోషల్ మీడియా సామాన్యుని గొంతు. ఆ గొంతు నిలుమేయటానికి అవసరమైన వాతావరణాన్ని సృష్టించడానికి చాలా శక్తులు ప్రయత్నిస్తున్నాయి. సోషల్ మీడియా గొంతుకలు ప్రశ్నించడం ప్రజాప్రతినిధులకు ఇష్టం లేదు, పాలనా యంత్రాంగానికి ఇష్టం లేదు, చివరికి న్యాయ వ్యవస్థలో కూడా కొంతమందికి ఇష్టం లేదు. సోషల్ మీడియాలో అవాంఛనీయ శక్తులను ప్రవేశపెట్టి మొత్తం సోషల్ మీడియా పీక నొక్కే ప్రయ నొక్కేయాలన్నది వీరందరి ప్రయత్నం. ఇందుకు ప్రధాన మీడియా దోహదం చేస్తున్నది. ప్రధాన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా చేయని పాపాలేవి సోషల్ మీడియా చేయటం లేదు. తమ భవిష్యత్తును సోషల్ మీడియా నుంచి ముప్పు ఉన్నదని మీడియా మాఫియాలు గుర్తించాయి. అందుకు సోషల్ మీడియా గొంతు నొక్కేయటానికి తమ వంతు సహకారం అందిస్తున్నాయి. దురదృష్టవశాత్తు దేశంలోని అన్ని రంగాలలోనూ పిక్మీలు లేక మరుగుజ్జులు కీలక స్థానాలకు చేరుకున్నారు. వీరికి ఒక ఆదర్శం లేదు, ఒక లక్ష్యం లేదు. డబ్బు సంపాదనే వీరి అంతిమ లక్ష్యం. స్వాతంత్ర ఉద్యమ సమయంలోనూ మితవాదులు ఉన్నారు, అతివాదులు ఉన్నారు, విప్లవకారులు ఉన్నారు. కానీ స్వార్థపరులు మాత్రం అతి తక్కువగా ఉండేవారు. ఇప్పుడు స్వార్థమే జీవన మార్గంగా సమాజం నడుస్తున్నది. ప్రస్తుతం అరవై రెండు కోట్ల మంది వరకు భారతీయులు సోషల్ మీడియా వినియోగించుకుంటున్నారు. ఈ మీడియా గ్రామీణ ప్రాంతాలలోనూ విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. ఆ విధంగా అరవై రెండు కోట్ల మంది భారతీయులకు సోషల్ మీడియా సాధికారికత కల్పించింది. ఈ అపార శక్తిని వారికి అందకుండా చేయాలన్న ప్రయత్నాలు ఊతం అందుకుంటున్నాయి. దురదృష్టవశాత్తు సోషల్ మీడియా వ్యవస్థల్లోనూ కీలక స్థానాల్లోనూ ఉన్న వ్యక్తుల్లోనూ జవాబుదారీతనం కోరుతుంది. అది వ్యవస్థలకు వ్యక్తులకు నచ్చడం లేదు. నిజానికి ప్రధాన మీడియాలో ఎన్ని అవకతవకలున్నాయో సోషల్ మీడియాలోనూ అన్ని అవకతవకలు ఉన్నాయి. శతాబ్దాల చరిత్ర ఉన్న ప్రింట్ మీడియా, దశాబ్దాల చరిత్ర ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా తమ పనితీరును పరిశుద్ధం చేసుకోలేనప్పుడు నిన్న మొన్న కన్ను తెరిచి అతి సామాన్యుల చేతికి, యువతరం చేతికి వచ్చిన సోషల్ మీడియా పరిశుద్ధాత్మలాగా ఉండాలని భావించడం సమంజసమేనా? కీలక పదవుల్లో ఉన్న ఉన్న తెలివి తక్కువ వారు అతి ఆత్మవిశ్వాసంతో సోషల్ మీడియాకు శుద్ధులు చెప్పడం విపరీత ధోరణి. వారు దీనిపై ఆత్మవిమర్శ చేసుకోవాలి. సోషల్ మీడియా తప్పులు చేస్తుంటే ఒప్పుగా సరిదిద్దాలే తప్ప గొంతు నొక్కే ప్రయత్నం మంచిది కాదు. ఆ మీడియాపై విష ప్రచారం, విద్వేష ప్రచారం అసలే మంచిది కాదు. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత విమర్శలు, ఇతరులను అవమానించడం, అశ్లీల పదజాలం వాడటం తదితర చర్యలతో సోషల్ మీడియా హానికరంగా, జుగుప్సాకరంగా తయారైనన్న మాట నిజమే. రాజకీయ రంగంలోనూ సోషల్ మీడియా అత్యంత ప్రాముఖ్యత సంతరించుకుంది. మన దేశంలో రాజకీయ పార్టీలు ఓటర్లను ఆకర్షించడానికి సామాజిక మాధ్యమాలు బాగా ఉపయోగించుకో ఉపయోగిస్తున్నాయి. ప్రత్యేకంగా సోషల్ మీడియా సెల్స్ ఏర్పాటు చేసుకుంటున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ సైతం సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించి విజయం సాధించారు రెండు వేల పద్నాలుగులో.
అయితే రాజకీయ ప్రత్యర్థులపై ట్రోలింగ్, తప్పుడు ప్రచారాలకు సామాజిక మాధ్యమాలు వేదికలు అవుతున్నాయి. విద్యావంతులుగా భావించేవారు సైతం సోషల్ మీడియాలో విద్వేషాన్ని చిందించడం, వ్యక్తిగత దూషణలకు పాల్పడడం, అసభ్యకరమైన వ్యాఖ్యలతో ఇతరులను అవమానించడం జరుగుతోంది. నిజానికి మనకు రోల్ మోడల్స్ గా ఉండవలసిన రాజకీయ నాయకులే బూతు పొంగల మాటలు మాట్లాడుతున్నప్పుడు ఇతరులను నిందించడం సమంజసమేనా? ప్రధాన మీడియా కూడా చాలా సందర్భాల్లో ఇదే పని చేస్తున్నది. దాన్ని అదుపు చేయడానికి ఏర్పాటు చేసిన ప్రెస్ కౌన్సిల్ కోరలు లేని పిల్లి వలె నిస్సహాయంగా ఉంది. కానీ సోషల్ మీడియా సామాన్యుల చేతిలో ఉండటం వల్ల ఈ పిచ్చుకలపై దాడి చేయటానికి ప్రభుత్వాలు పోలీసులను ఉసిగొల్పుతున్నాయి. సుప్రీంకోర్టు రెండు వేల పదిహేనులో Shreya Singhal versus Union of India కేసులో ఇచ్చిన తీర్పు దేశంలో సోషల్ మీడియా నియంత్రణలో ముఖ్యమైన మలుపు. సమాచార సాంకేతిక చట్టంలోని IT చట్టం అరవై ఆరు ఏ సెక్షన్ వ్యక్తిగత స్వేచ్ఛకు ఉల్లంఘించే విధంగా ఉందని పేర్కొంటూ సుప్రీంకోర్టు ఆ సెక్షన్లను రద్దు చేసింది. ఆ తీర్పు భావ ప్రకటన స్వేచ్ఛను పరిరక్షించడంలో కీలకంగా నిలిచిందన్న విషయాన్ని గుర్తించాలి. అయితే దీనివల్ల తాము తాము ఏదైనా చేయవచ్చుననే భావన ప్రజల్లో పెరిగిందనే అభిప్రాయాలు ఉన్నాయి. మీడియా విశృంఖలత్వంగా వ్యవహరిస్తున్నదన్న అభిప్రాయం కూడా సరిగా కొద్ది మంది, అతి కొద్ది మంది ఇలా ప్రవర్తిస్తున్న మాట నిజమే. దాంతో బాధ్యత తగ్గి విచ్చలవిడితనం పెరుగుతున్న విమర్శలు వినపడుతున్నాయి. IT చట్టంలో సెక్షన్ అరవై ఆరు ఈ ప్రకారం ఆన్లైన్లో వ్యక్తిగత గోప్యత ఉల్లంఘనకు పాల్పడినప్పుడు మూడేళ్ల జైలు శిక్ష లేక రెండు లక్షల రూపాయల జరిమానా లేక రెండు విధించవచ్చు. సెక్షన్ అరవై ఏడు ప్రకారం అసభ్యకరమైన అశ్లీలమైన అంశాలను మొదటిసారి ప్రసారం చేస్తే మూడేళ్ల జైలు, ఐదు లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. రెండోసారి అదే తప్పు చేస్తే ఐదేళ్ల జైలు, పది లక్షల జరిమానా తప్పదు. సెక్షన్ అరవై ఏడు ఏ కింద అశ్లీల అంశాలతో కూడిన వీడియోలు ప్రసారం చేస్తే ఐదేళ్ల జైలు, పది లక్షల జరిమానా విధింపునకు అవకాశం ఉంది. సెక్షన్ అరవై తొమ్మిది ఏ ప్రకారం ప్రభుత్వానికి అవసరమైన అనైతిక అంశాలు నిలువరించే అధికారాలు కూడా ఉన్నాయి. భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం సోషల్ మీడియా ద్వారా అసభ్యకరమైన చిత్రాలు, వీడియోలు లేదా సమాచారాన్ని వ్యాప్తి చేస్తే రెండు వందల తొంభై నాలుగు సెక్షన్ ప్రకారం మొదటి తప్పునకు మూడేళ్ల జైలు లేదా జరిమానా పడుతుంది. తరువాతి అపచారాలకు శిక్ష మరింత తీవ్రంగా ఉంటుంది. సమాజంలో మహిళల గౌరవానికి భంగం కలిగిస్తే డెబ్బై ఆరు, డెబ్బై తొమ్మిది సెక్షన్ల ప్రకారం కఠిన చర్యలు నిర్దేశించారు. ఇదంతా చక్కగా ఉంది, దీన్ని మనం ఆహ్వానించాలి. అంటే విశృంఖలత్వాన్ని ఎవరు ప్రోత్సహించరు, అసభ్యతను ఎవరు ప్రోత్సహించరు. అంటే ఇళ్లలోని మహిళలను విమర్శించడం అనే కాన్సెప్ట్ మాత్రం నేను అంగీకరించను. ఎవరిని విమర్శించినా తప్పే, మహిళలను విమర్శించడము, పిల్లలను విమర్శించడం కాదు. అసలు సమాజంలో ఇటువంటి రుగ్మతను పోగొట్టడానికి ఏం చేయాలి, వ్యవస్థలు ఏం చేయాలి? పోలీసు యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయటమేనా, బెదిరించడమేనా, ఇంకే మార్గాలు లేవా అనే అంశాన్ని ఆలోచించాలి.
కానీ రాజకీయ పార్టీలే సోషల్ మీడియాలో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహిస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. జాతిపిత గాంధీజీని, జాతి నిర్మాత జవహర్లాల్ నెహ్రూ వారసత్వాలను వెకిలిగా వ్యాఖ్యానించే సోషల్ మీడియాలను ఎవరు ప్రోత్సహిస్తున్నారు ప్రజలందరికీ తెలుసు. ఇక తెలుగు రాష్ట్రాల్లో సంయమనం లేని సోషల్ మీడియా సంస్థలు ఎవరికి ఆర్థిక సహాయం అందిస్తున్నారో ప్రజలు గమనించారు. ఈ రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలు ఈ నేరం నుంచి తప్పించుకోలేవు. అసభ్యకరమైన పోస్టులపై బాధితులకు సైబర్ క్రైమ్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు, నిజమే. సమీప పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయటం లేదా కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ద్వారా న్యాయం పొందవచ్చు, నిజమే. సోషల్ మీడియా వేదికల్లో రిపోర్టింగ్ ఐచ్ఛికాలను వినియోగించి అశ్లీల అంశాలను తొలగించవచ్చు, నిజమే. వీటితో పాటు క్రిమినల్, సివిల్ పరువు నష్టం దావాలను సంబంధిత న్యాయస్థానాలను దాఖలు చేయవచ్చు, అది కూడా నిజమే. అయితే చట్టాలను నిష్పక్షపాతంగా అమలు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. వారు అధికారంలో ఉన్న వారికి, అధికారంలో లేని వారికి, పేదలకు, ధనికులకు, శక్తివంతులకు, శక్తిహీనులకు చట్టాన్ని ఒకే విధంగా అమలు చేస్తున్నారా అన్నదే ప్రధాన ప్రశ్న. పోలీసు వ్యవస్థ తప్పు చేసిన వ్యక్తుల పలుకుబడి, రాజకీయ సంబంధాలను పట్టించుకోకుండా చట్టం ముందు అందరూ సమానులేనన్న ధోరణిలో వ్యవహరించాలి. అలా వ్యవహరించిన వారి అధికారులు సస్పెన్షన్లు, ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి కదా, చూస్తున్నాం. ప్రత్యేక కోర్టుల ద్వారా కేసులు త్వరితగతిన పరిష్కారం అయ్యేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అది ఎప్పటికి జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇప్పటికే ఐదు కోట్ల కేసులు పెండింగ్ లో ఉన్నాయి. ఇవన్నీ మన ఆశలు, కోర్కెలు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుగు ప్రజలకు బాగా తెలుసు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి గురించి విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఇది శిష్టజనులు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అలాగే వ్యవస్థల్లో ఉన్న కీలక అధికారులు కూడా ఈ అంశాలను గుర్తించి సుమోటోగా వ్యవహరించాల్సిన సందర్భాల్లో సుమోటోగా వ్యవహరించాలి. సమాజపు హక్కులను, ప్రజల మానవ హక్కులను రక్షించడానికి కోర్టులు చురుగ్గా వ్యవహరించాలి కదా. పోలీస్ యంత్రాంగము, అధికార యంత్రాంగము, రాజకీయ యంత్రాంగం విఫలమైనప్పుడు, మీడియా యంత్రాంగం కూడా విఫలమైనప్పుడు కోర్టులే ఆఖరికి అల్టిమేట్ అప్పీల్ ఉన్న ఇది. వాళ్ళ పాత్ర సక్రమంగా నిర్వహిస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి.